Hello my dear friends, Ramesh update Telugu ఛానల్కి welcome అండి. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన తెలుగు వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సందర్భంగా కోస్తాంధ్రతో పాటు రాయలసీమ, తెలంగాణ ప్రాంతంలో అత్యధిక మొత్తంలో కోడి పందాలతో పాటు జూదం అనేది ఆడడం సాంప్రదాయంగా ఎప్పటి నుంచో కొనసాగుతున్నది. సో ఇవి చట్టం ప్రకారం నేరం. హైకోర్టు యొక్క ఆదేశాల ప్రకారం, పోలీసు వారి యొక్క ఆదేశాల ప్రకారం ఎవరైనా కోడి పందాలు ఆడినా అలాగే జూదం ఆడినా చట్టం ప్రకారం నేరం. కాబట్టి ఇలాంటి విషయాల జోలికి ప్రజలు మాత్రం వెళ్ళొద్దు. కానీ ఈ కోస్తాంధ్ర ప్రాంతాలైనటువంటి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే కొంత రాయలసీమ జిల్లాల్లో యథేచ్ఛగా కోడి పందాలు కొనసాగడం నిజంగా బాధాకరం. ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, చట్టాలకు చేయాల్సిన వాళ్ళు, చట్టాలని కాపాడాల్సిన వాళ్ళు, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళు, ప్రజలకు అవేర్నెస్ కల్పించాల్సిన మన ఎమ్మెల్యేలు, ఎంపీలు వీరే ప్రజలతో కలిసి కోడి పందాలాడడం అంటే నిజంగా ఈ విషయంలో చాలా బాధాకరం. ప్రజలతో కలిసి ఈ ప్రజాప్రతినిధులు ఈ కోడి పందాల్లో పాల్గొనడం వల్ల సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? నిజంగా ప్రజలతో కలిసి కోడి పందాలు ఆడడం వల్ల ప్రజాప్రతినిధులు ఇది బ్యాడ్ మెసేజ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. అంటే చట్టాలు కాపాడాల్సిన వారు, చట్టం చేయాల్సిన వారే ఇలాంటి పనులు చేస్తే నిజంగా సొసైటీకి, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు మీరు? ఏం సందేశం ఇస్తున్నట్టు మీరు? 100 కోట్లకు పైగా బెట్టింగ్ జరిగిందంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు పేపర్లు చూడండి, ఏ ప్రధాన వార్తాపత్రికలు చదివినా, మీకు ఏ న్యూస్ ఛానళ్ళు చూసినా దాదాపు 100 కోట్ల నుంచి 200 కోట్ల వరకు కోడి పందాల మీద బెట్టింగ్ జరిగిందంటే ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు యొక్క సపోర్ట్ లేకుండా జరిగిందా? లేదు, సపోర్ట్ వల్లనే జరిగింది. అంటే పోలీసులు చూసి చూడకుండా వ్యవహరించడం ఈ విషయంలో నిజంగా బాధాకరం. హైకోర్టు యొక్క ఆదేశాలను అలాగే పోలీస్ వారి యొక్క ఆదేశాలను పట్టించుకోకుండా ఈ ప్రజాప్రతినిధులు అయినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వీరు కూడా కోడి పందెల్లో పాల్గొని సో బెట్టింగ్లు కాస్తూ ప్రజలకి నిజంగా ఒక బ్యాడ్ మెసేజ్ అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి పండుగ అంటే వ్యవసాయంతో కూడినటువంటి పండుగ. అంటే వ్యవసాయ పండుగ. మనం పండించిన పంటలు ఏవైతే ఉన్నాయో చేతికొచ్చిన తర్వాత కుటుంబ సమేతంగా మన పండగలు పిండి వంటకాలతో చేసుకొని ఒక ఆనందంగా గడపాల్సినటువంటి సందర్భంలో ఇలాంటి కోడి పందాలు, ఇలా జోదాల జోలికి ప్రజలు వెళ్ళడం వల్ల ఆర్థికంగా పాటు కుటుంబాలు చెదిరిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ దయచేసి జూదం జోలికి వెళ్ళొద్దండి. కాబట్టి నేను మీకు ఈ వీడియో ద్వారా ఒకటి చెప్పదలుచుకున్నా, మీరు పండగ వచ్చినప్పుడు పండగని చేసుకోవాలి తప్ప ఇలాంటి గేమ్స్ ఆడి మీరు ఆర్థికంగా అయితే నష్టపోవద్దు. దానితో పాటు సంక్రాంతి పండుగ వస్తే చాలు పిల్లలు గాలిపటాలు ఎగిరివేయాలని ఒక ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. గ్రౌండ్లో కానీ పొలాల్లో కానీ ఈ గాలిపటాలను ఎగిరివేయాలి తప్ప రహదారుల మీద, రోడ్ల మీద ఈ గాలిపటాలను ఎగిరివేయొద్దు. అలాగే ఈ గాలిపటాలు ఎగిరివేసేటప్పుడు చైనా మాంజాను మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. ఎందుకు అంటే రోడ్డు మీద మీరు గాలిపటాలు ఎగిరివేసినప్పుడు ఆ మాంజా వచ్చి బైకర్స్ యొక్క మెడకు చుట్టుకోవడం వల్ల ఆ మెడ అనేది కట్ అయ్యి ఆ బైకర్స్ ఎవరైతే ఉన్నారో వారు మరణించే అవకాశాలు మెండుగా ఉంటాయి. కాబట్టి మనం పండగ మనం సంతోషంగా గడుపుకోవాలి తప్ప ఒకరి కుటుంబంలో విషాదం అనేది మిగల్చకూడదు. కాబట్టి పిల్లలు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు గాలిపటాలు ఎగరవేసేటప్పుడు పొలాల్లో కానీ గ్రౌండ్లలో కానీ జన సంచారం లేని చోట మాత్రమే ఎగరవేసి మీరు ఆనందం పొందాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు వారందరికీ అలాగే తెలంగాణలో ఉన్న తెలుగు వారందరికీ ఒక్కటే ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్న, పండగని పండగలాగా జరుపుకోండి. మీరు జూదం జోలికి వెళ్ళినా లేదా కోడి పందాల జోలికి వెళ్ళి ఆర్థికంగా మీరు నష్టపోవద్దు. అలాగే పిల్లలు రహదారుల పైన రోడ్ల మీద గాలిపటాలు ఎగురవేయొద్దు. కుటుంబ సమేతంగా ఈ పండగని అంగరంగ వైభవంగా జరుపుకొని మీరు ఆనందంగా గడపాలని ఈ వీడియో ద్వారా ఒక సందేశం అయితే మీకు ఇస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much.